మేడం, శనిగ్రహ దోషం అంటారు. తనకి శని పట్టింది, నివారణ పూజలు చేయాలి అంటారు.
అవును, శనిగ్రహం అంటే ఇప్పుడు నవగ్రహాలు ఉన్నాయి కదండి మనకి. 9 గ్రహాల్లో శనిగ్రహం కూడా ఒకటి. శని అంటే సంస్కృతంలో మెల్లగా అని అర్థం. శనైశ్చ శనైశ్చ అంటే మెల్లగా మెల్లగా అని. శనికి మెల్లిగా సంచరించేటువంటి గుణం ఉంది. అంటే అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి, శనిగ్రహం మాత్రం చాలా మెల్లిగా మందగమనం అన్నమాట. అందుకనే ఆయనకు మందుడు అని కూడా పేరుంది శనికి. చాలా మెల్లిగా సంచరిస్తాడు ఆయన. అంటే ఏదన్నా ఒక రాశిలో ఉన్నాడంటే అది 2.5 ఏళ్ళు పట్టిన సమయాలు కొన్ని ఉంటాయి, 7.5 ఏళ్ల పాటు పట్టిన సమయాలు కూడా కొన్ని ఉంటాయి. 7.5 సంవత్సరాలు పట్టిన కాలానికైతే ఏలినాటి శని అని పేరు. అంటే 7.5 సంవత్సరాల పాటు శనిగ్రహము ఆ రాశిలో ఉన్న వారందరి మీద కూడా, అంటే ఆ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఎన్నైతే ఉన్నాయో ఆ నక్షత్రంలో పుట్టిన వారందరి మీద కూడా ఆ శని యొక్క ప్రభావం ఉందని చెప్తూ ఉంటారు. శని గురించి తెలుసుకోవాలంటే ఇదండి. ఇంకా శని గ్రహ నివారణ అంటారా. శని పట్టిన వాళ్ళకి ఏమీ హాని జరగదు. కాకపోతే శని యొక్క అష్టోత్తర శతనామావళిలో ఒక నామం ఉంది, పుత్ర మిత్ర కళత్ర. ఈ ముగ్గురు కూడా పుత్రులు, మిత్రులు, కళత్రం. కళత్రం అంటే భార్య. వీళ్ళందరూ చిద్ర అయిన మహాను. వీళ్ళందరూ కూడా చాలా మటుకు ఆ వ్యక్తిని చాలా ఇబ్బంది పెడతారు. అంటే ఏ వ్యక్తికైతే శనిగ్రహ దోషం ఉంటుందో అతని యొక్క పుత్రులు కానీ, అంటే సంతానం వేసుకోవచ్చు, పుత్రికలు కూడా ఉండొచ్చు, సంతానం కానీ మిత్రులు కానీ కళత్రం భార్య కానీ అతన్ని చాలా చికాకు పరుస్తారు. అంటే అందరూ దూరం అవుతారు, కుటుంబ సభ్యుల వాళ్ళంతా కూడా కలహాలు వచ్చి దూరం అవుతారు. ఇది సాక్షాత్తు శనిగ్రహ అష్టోత్తరంలోనే వస్తుంది మనకి ఈ విషయం. తర్వాత ఈ శనిగ్రహ ప్రభావం ఎట్లా ఉంటుంది అంటే అతని యొక్క జీవన శైలిని మొత్తం మార్చేస్తుంది అది. ఒక్కొక్కసారి అతని జీవితంలో ఏ విషయాలనైతే నష్టపోతాడో వాటన్నిటినీ కూడా సరిదిద్దుకునేందుకు అతను ఒక ధర్మ మార్గం వైపు నడుస్తాడు. కొంతమంది అంటారు, నిజమైన జ్యోతిష్యం చెప్పేవాళ్ళైతే ప్రజల్ని మభ్యపెట్టి రకరకాలుగా భయపెట్టని మంచి అంటే ప్రజాశ్రేయస్సు కోరేటువంటి జ్యోతిష్కులైతే ఏం చెప్తారంటే, శని పట్టిన వాడు జీవితంలో అన్ని విలువలు నేర్చుకొని స్ట్రైట్ అని అయిపోతాడు వాడు. అప్పటిదాకా ఏదో అల్లరి చిల్లరగా తిరిగినా, అమ్మో నేను ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను, నేను కొంచెం ధర్మ మార్గంలో వెళ్తే నాకు ఈ కష్టాలన్నీ తగ్గుతాయేమో, కొంచెం దైవ మార్గంలో వెళ్తే నాకు కొంచెం నష్టాలు తగ్గుతాయేమో, ఈ శనిగ్రహ నివారణకి నేను కొంచెం మంచి మార్గంలో నడిస్తే బాగుంటుందేమో అని తన్ని తను ఉద్ధరించుకునేందుకు మనిషి కొంత ప్రయత్నం చేస్తాడు. అంటే దీపారాధన, దైవారాధన, కొంచెం మంచి పనులు చేయటం, ఇటువంటివి చేసినప్పుడు ఏదో మనకి మన కుటుంబానికి మంచి జరుగుతుంది కదా అని చెప్పేసి అతని యొక్క ప్రవర్తన సరళిని కూడా అతను మార్చుకుంటాడు. సో ఆ రకంగా శని గ్రహ ప్రభావం ఉన్నవాళ్ళు మంచిగా తీసుకుంటేనేమో వాళ్ళ జీవన సరళిని వాళ్లే మార్చుకొని చక్కగా ఒక ధర్మ మార్గంలో వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మార్చుకుంటారు. కొంతమంది ఏమో శని పట్టిందని ఏడుస్తూ కూర్చుంటారు, వాళ్ళ జీవితాన్ని ఉన్నదానికన్నా ఇంకా ఎక్కువగా పాడు చేసుకుంటారు, లోనవుతారు, ఏదో పెద్ద డిప్రెషన్కి వెళ్ళిపోయేసేసి మాకు అంటే అలా కూర్చుని ఉన్నప్పుడు ఏదో చెప్పినట్టు మన పూర్వకాలం పద్యాల్లో చెప్పి సాధన మన పనులు సమకూరు ధరలోన, ఏదైనా సాధించాలి కదా.
అవును. నిరాశ నిస్పృహకి లోనవుతారు.
శని పట్టిందని అలాగే కూర్చుంటే మరి అలాగే గడుస్తుంది ఆ జీవితం. అందుకని ఎవరినా ఒక పురోహితుడి దగ్గరికి వెళ్ళో ఒక పండితుడి దగ్గరికి వెళ్ళో ఇలా శనిగ్రహ ప్రభావం నా మీద ఇంత ఉందండి అని చెప్తే వాళ్ళు ఏదో పాపం మంచి కోరి ఏదో వాళ్ళకి తోచినది ఏదో చెప్తారు. అలా ఎవరినైనా సంప్రదించినప్పుడైతే శనిగ్రహానికి వ్యాస భగవానుడే 9 గ్రహాలకి స్తోత్రాలు రచించాడండి. అవి చదువుకుంటే చాలు నిజానికి ప్రతి వ్యక్తి కూడా. నవగ్రహ స్తోత్రాలు రోజు ఎవరైతే చదువుకుంటారో వాళ్ళని ఏ గ్రహము కూడా బాధించదు అసలు.
ఓకే.
దాంట్లో శనిగ్రహం కూడా ఉంది. సో శనికి ఒక చక్కటి శ్లోకం ఉందండి. ఇది రోజు చదువుకుని అంటే వీలున్నన్ని సార్లు ఎక్కువ సార్లు ఏ శ్లోకమైనా 108 సార్లు కనీసం చదవాలని అంటారు. అంత సమయం దొరక్కపోతే ఎన్నిసార్లు వీలవుతే అన్నిసార్లు, లేకపోతే రాత్రి నిద్రించడానికి కొంచెం సమయం ముందు పెట్టుకొని 108 సార్లు కూడా ఈ శ్లోకాన్ని పఠించినట్టయితే శనిగ్రహ ప్రభావం చాలా మటుకు తగ్గుతుందని చెప్తారు.
ఓకే.
ఆ శ్లోకం కూడా చాలా చిన్నదే, మనం అది మన యొక్క ప్రేక్షకుడికి చెప్దాము. ఆ శ్లోకం కనుక బాగా నోటికి నేర్చుకుని రోజు పఠించినట్టయితే శనిగ్రహ ప్రభావం వాళ్ళని ఏమీ చెయ్యదు. ఆ శ్లోకం ఏమిటంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శ్లోకం ఇదండి.
ఓకే.
దీని అర్థం ఏంటంటే ఇతను నీలాంజన సమాభాసం, ఈ శనిగ్రహం యొక్క అవతారం రూపం ఎట్లా ఉంటుందంటే నీలాంజనం నల్లటి కాటుక కొండలాగా ఉంటాడట, నల్లగా భయంకరాకారంలోనే ఉంటాడు శనిగ్రహం. ఇతను సూర్యుడికి పుత్రుడు, రవిపుత్రం యమాగ్రజం, యముడికేమో అగ్రజుడు అన్నయ్య, సూర్యుడికేమో పుత్రుడి కింద చెప్తారు. మన పురాణాల్లో శని అంటే రవిపుత్రుడనే చెప్తారు. అలాగే ఇతను యమాగ్రజం, యముడికి అగ్రజుడు. ఛాయా మార్తాండ సంభూతం, ఆ ఛాయా మార్తాండులకి పుట్టినవాడు. అంటే ఛాయా అంటే సూర్యుడి యొక్క భార్య, మార్తాండు అంటే సూర్యుడే, ఛాయా మార్తాండ సంభూతం. సో ఛాయా మార్తాండుడికి పుట్టినటువంటి శనిదేవతకి నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. సో ఈ శ్లోకాన్ని రోజు 108 సార్లు పఠించిన వాళ్ళకి శనిగ్రహం పట్టినా, శనిగ్రహ ప్రభావం వాళ్ళని బాధిస్తోంది అనుకున్నా, శని వాళ్ళకి చాలా దూరంగానే ఉంటాడు. వాళ్ళకి ఎటువంటి అపాయము జరగదు. ఏ రకమైనట్టు మీరన్నట్టుగా నిరాశ నిస్పృహలకు లోనవటము, జీవితంలో అన్నీ కోల్పోయాం అనుకోవటం, ఇటువంటివి ఏమీ జరగవండి. శని భగవానుడు కూడా మేలు తప్పకుండా చేస్తాడు. అతనికి ఈ శ్లోకం రోజు ఒక్కసారి స్తుతిస్తూ మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెట్టుకుంటే చాలు, శనిగ్రహ ప్రభావం నుంచి మనం తప్పించుకోవచ్చు.
ఓకే, చాలా అద్భుతంగా చెప్పారు మేడం.
నమస్కారం.
ముఖ్యంగా శని పట్టింది అని చెప్పేసి నిరాశ నిస్పృహలోకి వెళ్ళే వారికి మీ స్పీచ్ చాలా ఉపయోగపడుతుంది. Thank you.
Thank you, thank you అండి రవి గారు.